Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి పైన వ్యతిరేకత లేదు, అలాగని జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా సానుకూలత కూడా లేదు. దీనికి గల కారణాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూసి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీ రాజకీయాలు ఎప్పుడు కూడా చాలా ఆసక్తికరంగానే ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భయపడుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా బీహార్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి పెద్దగా కూడా ఎక్కడా కూడా మాట్లాడడం లేదు. ఆ పైన తెలంగాణలో సైతం ఆయనకు మింగుడు పడినటువంటి ఫలితాలు కూడా వచ్చాయి. ఎందుకంటే బీహార్లో ఎన్డీఏ కూటమి, తెలంగాణలో కాంగ్రెస్కు అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో కొంత ఆందోళన ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు కూటమిలో కూడా లేరు. అయితే జాతీయ స్థాయిలో ఎన్డీఏ బలం ఉండగా ఇండియాలో కూటమి బలహీనం అవుతుంది. అయితే తక్కువ పార్టీలు ఉన్నటువంటి ఎన్డీఏ ఎక్కువ బలంతో ఉంది, ఎక్కువ పార్టీలు ఉన్నటువంటి ఇండియా కూటమి మాత్రం బలహీనంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే జాతీయ స్థాయిలో ఇప్పుడు తెలుగుదేశంకు క్రియాశీలకంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు జాతీయ స్థాయిలో. అందుకే ఏదో ఒక కూటమిలో చేరాల్సినటువంటి పరిస్థితి ఉంది, అనివార్యమైనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిలో కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొన్నటి బీహార్ ఎన్నికలతో తాను ఏ కూటమిలో చేరాలన్న దానిపైన కూడా ఒక క్లారిటీ కోసం ఎదురు చూస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరోవైపు ఇక్కడ మిత్రుడు కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ద్వారా కూడా పుంజుకుంటారని కూడా ఆశించారు. అయితే బీహార్లో ఎన్డీఏ అధికారంలో రావడంతో ఇండియా కూటమి మరింత బలహీనమైపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణలో కేసీఆర్ పార్టీ ఓడిపోవడం పైన కూడా ఆప్షన్ లేకుండా పోయింది. అంటే రాజకీయంగా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనే పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఒకవేళ బీహార్లో కనుక ఇండియా కూటమి గెలిచి ఉంటే కర్ణాటకలో కాంగ్రెస్ ద్వారా రాజకీయం నడిపించేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడ్డారు. కానీ బెంగళూరు నుంచి తనదైన రాజకీయం నడిపే జాతీయ స్థాయిలో ఇతర పార్టీలు మద్దతుతో నెగ్గుకు రావాలని కూడా భావించారు. మరోవైపు బీహార్లో తేజస్వి యాదవ్ లాంటి నేతలు కలుపుకుని జాతీయ స్థాయిలో సైతం చక్రం తిప్పాలని కూడా భావించారు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్తో జగన్మోహన్ రెడ్డి గారు మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. అలాగే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తమిళనాడు సీఎం స్టాలిన్తో సైతం సన్నిహితంగానే గడుపుతూ వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్, స్టాలిన్, కేటీఆర్, కేసీఆర్, ఇక్కడ ఒడిశాలో నవీన్ పట్నాయక్, ఢిల్లీలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్, పశ్చిమ బెంగాల్లో సీఎం మమతా బెనర్జీ వంటి వారితో జత కలవాలని కూడా చూశారు. కానీ ఇప్పుడు బీహార్ ఎన్నికల ఫలితాలు అంటే పునరాలోచనలు పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నేతలను కూడా పావులు కలిపితే బీజేపీ పెద్దలు ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ భయపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు చేయలేని ప్రయత్నం అంటూ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ దారుణంగా ఓడిపోయింది. కేవలం బీజేపీతో కటిఫ్ చెప్పడం వల్లే తమకు ఈ పరిస్థితి ఎదురైందని కూడా చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు. ఆయన గుర్తుంది. అందుకే అవసరమైతే కార్యాచరణ కూడా ప్రారంభించారు కాబట్టి వెంటనే టీడీపీ రాజ్యసభ సభ్యులు కూడా బీజేపీలో వెళ్ళిపోయారు. అదే సమయంలో బీజేపీకి కోపం వచ్చి ఎటువంటి పని కూడా చంద్రబాబు చేయలేదు. అయితే చంద్రబాబుతో పోల్చుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర బీజేపీ అంటే జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి దగ్గర ఎందుకు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏమీ వర్కౌట్ కావలేదు. అంటే బీజేపీకి దగ్గర అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏవి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వర్కౌట్ కావట్లేదు. అలాగని అప్పట్లో చంద్రబాబు విషయంలో బీజేపీయేతర పార్టీలు సైతం సానుకూలంగానే ఉండేవి. అయితే ఏపీలో ఉన్నటువంటి ప్రత్యేక రాజకీయ పరిస్థితులు కనుక మనం చూసినట్లయితే చంద్రబాబు అలా ప్రవర్తించేసరికి వారు కూడా సర్దుకు అంటే సర్దుబాటు చేసుకున్నారు. అయితే బీజేపీకి చంద్రబాబు దగ్గరైనా ఏపీలో మాత్రం మిగతా రాజకీయ పక్షాలు అంతర్గతంగా చంద్రబాబు వైపే నిలబడ్డాయి. అంటే కూటమిలో జనసేన కావచ్చు, లేదా కాంగ్రెస్ కావచ్చు, అవంతా కూడా కొంత సపోర్టెడ్గానే ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక పార్టీ అంటే ఒకే పార్టీ కూడా ఇక్కడ సమర్థించేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు అదే చంద్రబాబు ఎన్డీఏలో ఉన్న దాని వ్యతిరేకత కూటమి అయినటువంటి ఇండియా కూటమిలో చెంది అంటే చెందిన ఏపీ నేతలు ఎవరు కూడా చంద్రబాబుకు వ్యతిరేకంగా లేరు. అలాగని జగన్మోహన్ రెడ్డికి సమర్థించడం లేదు. ఒకవేళ ఇదే కనుక అంటే ఈ విధంగా కనుక జగన్మోహన్ రెడ్డికి దీనివల్ల కూడా సంకటమైనటువంటి పరిస్థితి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే చంద్రబాబు నాయుడికి ఆప్షన్ ఉంది, ఇటు బీజేపీలో ఉన్నారు, అలాగనేసి బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలతో కూడా మంచి సంబంధాలు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అటు బీజేపీకి వ్యతిరేకంగా వెళ్తే ఈయనకి కొన్ని ఇబ్బందులు చిక్కులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగనేసి అటు వెళ్దామంటే వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదు. అంటే ప్రతిపక్ష అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలతో కలిసిపోదాం అనుకున్నా వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదు. కాబట్టి ఈయన పరిస్థితి ఎలా ఉందంటే అటు ముందుకు అంటే కక్కలేరు మింగలేరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.